నిరంజన్ గ్రామం అరుణి వాడు అని ఉంటున్నాం మా సమస్య ఏంటంటే మాకు పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం దాదాపు ఆరు గారి కుటుంబాలకి భూమిని కొంత భూమిని కొంత భూమిని సాగు సాగు జీవనోపాధి కోసం వచ్చారు అప్పుడు పెద్దలు వాళ్ళు ఏంటంటే దాన్ని సాగు చేసుకుని పంట భూమిగా మార్చుకొని జీవన జీవన సాధన సాగిస్తాను ఇప్పటివరకు ఇప్పుడు దాదాపు నలభై ఏళ్ళు రెండు వేల పదిహేను సంవత్సరం వరకు కూడా వాటి మీద జనం పని చేసుకుంటూ పొలం చేసుకుంటూ జనం సాగిస్తున్నారు ఈ రెండు వేల పదిహేను ఏంటంటే ఈ అప్పుడు ప్రభుత్వం ఉండేసి ఎంఆర్ వాళ్ళు వాళ్ళు అందరూ ఏం చెప్పారంటే అక్కడ మీకు ఇండస్ట్రియల్ పార్క్ కడుతున్నాం మీకు అందరికీ జాబులు ఇప్పిస్తాం ఉద్యోగాలు ఇప్పిస్తాం ప్రత్యక్షంగా పరోక్షంగా మీకు ఉపాధి కలుగుతుంది మీ చదువుకునే పిల్లలు కానీ మీరు చదువుకున్న వాళ్ళు కానీ అందరికీ ఇక్కడ పనులు జరిగే పనులు దొరికే అవకాశం ఉంటుందని చెప్పేసి అన్నారు మా వాళ్ళు అప్పటికీ ఒప్పుకోలేదు ఒప్పుకోపోయినా సరే మీ పొలాలను మేము తీసుకుంటాం అనే ఉద్దేశంతో అప్పుడు ఎంఆర్ఓ మెయిన్ ముఖ్యంగా వాళ్ళు ఆరే వాళ్ళు చెప్ప చెప్పడం జరిగింది అప్పటికి ఒప్పుకొనేసి మా వాళ్ళు కూడా ఎకరాకి వదిలేసి చొప్పున ఇట్లా నష్టపరిహారం చేసి తీసుకున్నారు భూములు తీసుకున్నారు అప్పటికి ఎందుకు ఇస్తారంటే ఒప్పందం ప్రకారంగా ఇట్లా మీరు జోగర్ కల్పిస్తారు అనబట్టే మా వాళ్ళు కూడా ఒప్పుకొనేసి ఇట్లా ఇవ్వగలిగారు ఇచ్చిన తర్వాత నుంచి దాదాపు ఒక రెండు మూడేళ్ళు వెయిట్ కాక ఇంకా ఫ్యాక్టరీలు కడతారని చెప్పేసి ఇంతవరకు కన్స్ట్రక్షన్ చేయలేదు అప్పుడు దాదాపు ఒక ఐదేళ్ళ నుంచి కూడా మేము తిరుగుతాము కలెక్టర్ దగ్గరికి తిరుగుతూనే వాళ్ళు ఇట్లా మాకు ఉపాధి కల్పిస్తున్నారు అక్కడ శంకుస్థాపనలు ఏం లేదు మాకు ఉపాధి లేదని చెప్పేసి తిరుగుతూనే ఉన్నాను అప్పటికి టెండర్ శ్రీలతో వెళ్తూనే ఉన్నాను వాళ్ళు ఏం చెప్తున్నారు ఇక్కడ మా చేతుల్లో వెళ్ళేది ఇంకా చూస్తాం చూస్తాం చెప్తున్నారు కానీ ఇటువంటి మాకు సమాధానం కరెక్ట్గా చెప్పట్లేదు ఇప్పటికీ దాదాపు తొమ్మిది ఏళ్ళు అయిపోయింది రెండు వేల పదిహేను నుంచి ఇప్పటికి రెండు వేల పద్నాలుగు దాదాపు తొమ్మిది సంవత్సరాలు పూర్తి అయిపోయింది ఇంతవరకే కన్స్ట్రక్షన్ జరగలేదు ఇప్పటికి అడిగిన ఇప్పటికి వెళ్ళి అడిగినా కూడా దాదాపు లాస్ట్ మంత్ లాస్ట్ మా మూడు నెలల్లోనే స్టప్స్ కలిశాం వాళ్ళు ఏమంటున్నారు అది మా చేతిలో లేదా మరి కోర్టులో ఉంది కేసులు అంటున్నారు విషయం ఏంటంటే ఇప్పుడు నలభై ఏళ్ళు మీద మీ ఇంతమంది భూమి చేసుకున్నప్పుడు ఏ రోజు కూడా అప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఏ రోజు అడ్డు ఇప్పుడు మీ అమ్మిన తర్వాత ఇప్పుడు వాళ్ళు వచ్చేసి మా భూమి అని చెప్పేసి కేసు వేస్తున్నారు అంటారు అది ఎంతవరకు కరెక్ట్ అయితే విషయం తెలియట్లేదు మాకు చెప్పేళ్ళు పూర్తి ఎవరు చెప్పట్లేదు కాబట్టి ఈ కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ఈ విషయాన్ని దృష్టిలో తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం ఆ భూములు తిరిగి మాకు అప్పగిస్తే మేము సాగు చేసుకొని ఉపాధి మేము జనం సాగించడానికి ప్రయత్నం చేస్తాం ఓకే థ్యాంక్ యూ